అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైస్ కార్డులు కలిగిన వారు ఉన్నారో, అంటే పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న ఏపీ కేబినెట్ కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. ఇక ఈ రైస్ కార్డులు అంటే కొత్తగా రైస్ కార్డులు పొందిన వారు కానీ, గతంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు ఉన్నవారు కానీ వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ విషయం అనేది తెలుసుకోవాలి. రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోనైతే చివరి వరకు చూడాలి. ఇక రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, రేషన్ కార్డులకు సంబంధించి ఏమేమి చేయబోతున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అలాగే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు కావాలంటే కూడా మీకు రేషన్ కార్డు అనేది ఇంపార్టెంట్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా సింబల్, ఇక్కడ వీడియో కిందనే ఉంది. దయచేసి ఇప్పుడే ఆ లైక్ బటన్ పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం, ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మీకోసం మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందించడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉండి గతంలో రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, అంటే గతంలో రైస్ కార్డులు ఇచ్చారు, అంతకుముందు రేషన్ కార్డులు, తర్వాత రైస్ కార్డు. మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు గతంలో రేషన్ కార్డులు అయితే ఇచ్చారు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చాక, అంటే గత ప్రభుత్వం వచ్చాక ఐఆర్ వైసీపీ ప్రభుత్వం, ఇక్కడ అక్కడ ఏం జరిగిందంటే మనకు రైస్ కార్డులు తీసుకొచ్చారు. ఈ రేషన్ కార్డుల స్థానంలో రైస్ కార్డులు తీసుకొచ్చారనమాట. ఇక ఆ రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక మన సీఎం గారు ఏం చెప్పారు ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఏ ఏ అప్డేట్స్ ఉన్నాయని చూసినట్లయితే, ముఖ్యంగా రేషన్ డోర్ డెలివరీని అయితే రద్దు చేశారండి. గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క రేషన్ డోర్ డెలివరీని అయితే తీసుకురావడం జరిగింది. అంటే అప్పట్లో కూడా రేషన్ డోర్ డెలివరీ తీసుకొచ్చినా కూడా ఎక్కడా కూడా రేషన్ డోర్ డెలివరీ చేయలేదు.
గ్రామంలో ఒక చోట ఈ రేషన్ వాహనాన్ని నిలిపి అక్కడికి వెళ్ళి అందరూ కూడా తెచ్చుకునేవారు అనమాట. ఏదో కొద్దో గొప్ప ఉపయోగం అయితే ఉందని చెప్పుకోవచ్చు ఈ యొక్క పథకం ద్వారా. ఎందుకంటే వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, నడవలేని వారు కానీ ఇలాంటి వారికి అయితే ఉపయోగం అండి. మిగిలిన వారందరూ కూడా మామూలుగా గతంలో కూడా తెచ్చుకుంటూ ఉన్నారు రేషన్ దుకాణానికి వెళ్ళి, అంత ఇంపార్టెంట్ ఏం కాదు. కేవలం వృద్ధులు, వికలాంగుల కోసం అయితే ఈ రేషన్ వాహనం అనేది ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళ గ్రామంలోనే రేషన్ ఇస్తారు కాబట్టి వారు అక్కడే తీసుకుని ఎవరో ఒకరి సహాయంతో వారి ఇంటికి వెళ్ళొచ్చు కాబట్టి ఇది వాళ్ళకి మాత్రం ఉపయోగంగా ఉన్నది. మిగిలిన వారికి ఎటు చూసినా కూడా ఉపయోగం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంటింటికి వచ్చి ఇచ్చే పని ఏం లేదు, ఎక్కడో ఒక చోట రేషన్ వాహనాన్ని నిలిపి ఇచ్చేవారనమాట. కాబట్టి ఈ రేషన్ డోర్ డెలివరీ విధానాన్ని రద్దు చేయాలని నిన్న కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా ఈ నిర్ణయాన్ని అయితే వెల్లడించడం జరిగిందనమాట. ఇక రేషన్ వాహనాలు అయితే రేపు నెల నుంచి అంటే వచ్చే నెల నుంచి కూడా రద్దు అయిపోతాయి. ఈ నెలలో కూడా మనకు రేషన్ వాహనాల ద్వారా రేషన్ బియ్యం అయితే పంపిణీ చేశారు. ఇక వచ్చే నెలలో మనకు రేషన్ పంపిణీ వాహనాలు అయితే ఉండవు, రద్దు అయిపోతాయి. ఇక అంతేకాకుండా గత ప్రభుత్వం మనకు సరుకుల పంపిణీని నిలిపేసిందని, ఓన్లీ బియ్యం మాత్రమే ఇచ్చారని, ఇక ఆ విధానాన్ని మార్చి ప్రజలకు తక్కువ ధరకే నాణ్యమైనటువంటి సరుకులను అందించాలని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులు కలిగిన వారందరికీ కూడా కొత్త సరుకులు అయితే పంపిణీ చేయబోతున్నారండి సెప్టెంబర్ నుంచి కూడా. ఈ ఆగస్టులో మనకు జూలైలో ప్రభుత్వం ఏర్పడింది. ఇక జూలైలో ఏర్పడిన వెంటనే కూడా ప్రభుత్వం అయితే ఎటువంటి సరుకులను పంపిణీ చేయలేదన్నమాట. ఓన్లీ బియ్యం మాత్రమే పంపిణీ చేసింది. ఇక ఇప్పుడు ఆగస్ట్ నెల, ఈ ఆగస్ట్ నెలలో కూడా మనకు ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేకపోయింది. ఇక ఖచ్చితంగా సెప్టెంబర్ నుంచి కూడా ఐదు రకాల సరుకులను పంపిణీ చేయాలని అధికారులను అయితే ఆదేశించారు. ఇప్పటి నుంచే కూడా ఏర్పాట్లు చేసుకోవాలని, మనకు మంచి నాణ్యమైనటువంటి సరుకులను కొనాలని కూడా ప్రభుత్వం అయితే సూచించిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇక ప్రతి నెల కూడా ఉచిత బియ్యంతో పాటు ఐదు రకాల సరుకులు అయితే ఇస్తారు. ముఖ్యంగా కందిపప్పు, చక్కెర, రాగులు, జొన్నలు, సజ్జలు, ఈ ఐదు రకాల సరుకులను అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో రాగులు, సజ్జలు, జొన్నలు ఈ మూడు రకాలు ఉచితంగా ఇస్తారు. ఇక కందిపప్పు, చక్కెరకు మాత్రం మనం డబ్బులు అనేది చెల్లించాలి. కేవలం అరవై రూపాయలతో కందిపప్పు ఇస్తారు, ఇరవై రూపాయలకే చక్కెర ఇస్తారనమాట. ఇక రాగులు, జొన్నలు, సజ్జలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం మనకు ఉచితంగా ఇస్తారు, అంటే బియ్యానికి బదులు ఇస్తారు. మీకు కనుక పది కేజీల బియ్యం వస్తుంటే అందులో మూడు కిలోల బియ్యాన్ని తగ్గించి ఏడు కిలోల బియ్యం ఇచ్చి మూడు కిలోలకు ఈ జొన్నలు, సజ్జలు, రాగులను అయితే పంపిణీ చేస్తారనమాట. ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు ఏపీ ప్రజలందరికీ కూడా. ఇక గత ప్రభుత్వం మాదిరి కాకుండా మన ప్రభుత్వంలో అన్ని కూడా రేషన్ దుకాణాల ద్వారానే మీకు అతి తక్కువ ధరకు అందిస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మనకు కేబినెట్ మీటింగ్లో అయితే చర్చించడం జరిగింది. అంతేకాకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా వేగవంతం చేయబోతున్నామని, రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం మనకు అవకాశం కల్పించబోతున్నామని కూడా చెప్పడం జరిగింది. ఇక మీ సేవా కేంద్రాల ద్వారానే ఈ రేషన్ కార్డుల దరఖాస్తులు కానీ మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట, రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా. అలాగే మరొక ఇంపార్టెంట్ ఏంటంటే వచ్చే నెల ముప్పై వరకు మాత్రమే సమయం ఉంది. ఇంకా ఎవరైనా సరే ఈ రేషన్ కార్డుల ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోకుండా ఉంటే తప్పనిసరిగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు ఆ రైస్ అనేది రావడం జరుగుతుంది, అంటే బియ్యం అనేది ఇస్తారు. అలాగే ఇంపార్టెంట్గా ఏంటంటే మనకు ఈ రేషన్ అక్రమ రవాణాను అరికట్టాలని కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇక దీని పట్ల ఇప్పటికే అధికారులందరూ కూడా ఆదేశించడం జరిగింది. మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తప్పకుండా ఈ రేషన్ అక్రమ రవాణాను అరికట్టాలని, ఈ రేషన్ ఎక్కడైనా సరే అమ్ముకున్నా లేకపోతే ఏదైనా కూడా రేషన్ కార్డులు రద్దు చేస్తామని కూడా ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కాబట్టి రేషన్ బియ్యాన్ని ఎక్కడా కూడా అమ్మకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక రేషన్ కార్డు కలిగిన వారికి కొన్ని పథకాలు కూడా అమలు చేయబోతున్నారు. ఈ ఆగస్టు నెలలో దాదాపు మూడు పథకాలు అమలయ్యే అవకాశం ఉందని కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోగలుగుతారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారండి. తప్పకుండా మీరు అందరూ కూడా లైక్ చేయాలి. ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లైక్ చేయండి. అలాగే లైక్ చేయడమే కాకుండా షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇది ప్రస్తుతానికి రేషన్ కార్డులు మరియు రైస్ కార్డులకు సంబంధించి వచ్చిన అప్డేటు.